హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం, నమస్కారం అందరికీ. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే నేనుండే ఏరియాలో అయితే సూపర్ మార్కెట్ లేదు. సూపర్ మార్కెట్ అంటే జమియా. ఈ జమియా లేక చాలా ఇబ్బందులు పడ్డాం మేమైతే. సరుకుల కోసం వాటికి ఇటుకి పక్క మంతకాకు, ఆ మంతకాకు, ఈ మంతకాకు వెళ్ళి తీసుకురావడము. నేను నేను ఒక్కడే కాకపోతే నేను మా బాబా గత ఆరు నెలలుగా చాలామంది అందరూ ఇబ్బందులు పడుతున్నారు ఈ ఏరియాలో ఉండేవాళ్ళు. ఈ ఏరియాలో ఉండే వాళ్ళకు జమియా ఓపెన్ అనేది తెలియదు కాబట్టి ఈరోజు నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నా. జమియా అయితే ఈరోజు ఓపెన్ అయిపోయింది. ఎట్టకేలకు ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసేసారు. ముందుడికి ఇప్పటికి తేడా అయితే చాలా మారింది. మొత్తం అంతా రీమోడలింగ్ చేసి జమియా అదే సూపర్ మార్కెట్ అయితే చాలా పెద్దగా పైన కింద రెండు ఫ్లోర్లుగా అయితే ఓపెన్ చేశారు. మీరైతే చూడండి ఏ ఐటమ్స్, ఎన్ని సరుకులు, జ్యూసులు, అలాగే అవన్నీ ఫ్రిడ్జులు, అంటే ఫ్రిడ్జ్ ఐటమ్స్ పెట్టేదానికోసము ఈ సూపర్ మార్కెట్ ఎలా ఉంది ఏమనేది మీరైతే చూడండి. Al-Rawada రౌదాలో పనిచేసే ఎవరికైనా కూడా మంచి శుభవార్త అని చెప్పచ్చు. ఎందుకంటే సరుకులు ఏది కొనాలన్నా పక్క మంతకాకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు కొందరు. కొందరైతే ఎంజాయ్ చేసేదానికి కావాల్సికి వెళ్ళేవాళ్ళు, ఇంకో జమే ఇంకో జమే అని తాలాడుకుంటా. కానీ నాకైతే ఇబ్బందిగా ఉండింది. గత ఆరు నెలలుగా అయితే జమే లేదంట. ఇదైతే ఎట్టకేలకు ఈరోజు అయితే ఇరవై నాలుగో తేదీ ఖచ్చితంగా ఓపెన్ చేసేసారు. ఈ జమియాలో మీకు కావాల్సిన ఏ ఐటెం కావాలన్నా కూడా ప్రతి ఒక్క ఐటము దొరుకుతాయి. ముందుటి కంటే ఇప్పుడు చాలా పెద్దగా ఓపెన్ చేయడము జరిగింది. అలాగే ఐటమ్స్ కూడా ఎలా ఉన్నాయి ఏమనేది ఇంకా ఒక్కొక్కటి ఒకటి సెట్ చేస్తున్నారనమాట. పనిచేసే వాళ్ళైతే సెట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కూడా మీ బంధువులు కానీ ఎవరైనా కానీ ఏరియాలో ఉండే వాళ్ళకైనా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్, సబ్స్క్రైబు, కామెంటు ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీకోసము, మన సబ్స్క్రైబర్స్ కోసము ప్రతి ఒక్కటి చూపించాలనే ఉద్దేశంతో నేను అన్ని వీడియోస్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఏదైనా చూసి ఆనందపడితే నాకు అదొక ఆనందము. Okay, bye.